పాత్రికేయులందరికీ, మీడియా మిత్రులకు నమస్కారం. ఈ ఎన్నికల తర్వాత మొట్టమొదటి ప్రెస్ కాన్ఫరెన్స్ ఇది గుంతకల్లో. సరే, కొత్త ప్రభుత్వం ఏర్పడి 40 రోజులు కావస్తూ ఉంది. మరి ఈ 40 రోజుల్లో జరిగిన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిపాలనా విధానము, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయాలను ఒకసారి మీడియా ద్వారా, పత్రికాముఖంగా ద్వారా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఈరోజు మీ ముందు ఈ యొక్క కాన్ఫరెన్స్ను పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు రెండు విషయాలపైన మాట్లాడుతూ ఉన్నాను. అందులో ముఖ్యంగా ప్రధానమైన అంశం రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన హత్యాయత్నం చేసేందుకు పూనుకున్నాడని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడము, కంప్లైంట్ ఈమెయిల్ ద్వారా డీజీపీకి పంపించడము, మరి వాళ్ళు అత్యుత్సాహంగా మరి కేసు పెట్టడము, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, రాజకీయాలు వేరు, పరిపాలన వేరు. ప్రభుత్వాలు మారినంత మాత్రాన రాజ్యాంగం అనేది మారుతుందా అనేది ఒక సంశయం మాలో ఏర్పడింది ఈరోజు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ విషయము, ఇదే రఘురామకృష్ణరాజు గారు 3 సంవత్సరాల కింద తన పైన శారీరకంగా దాడులు జరిగినాయనే విషయాన్ని సుప్రీంకోర్టు వరకు కూడా ఆయన తీసుకువెళ్ళడం జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయం. ఆ రోజు సుప్రీంకోర్టు కూడా క్లియర్గా తీర్పునివ్వడం కూడా జరిగింది. ఇందులో ఎటువంటి నిజాలు లేవు కాబట్టి ఈ కేసును మేము కొట్టివేస్తున్నాము అని తీర్పునివ్వడం కూడా జరిగింది.
ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి 3 సంవత్సరాల క్రితం జరిగిన సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ను కాదని మళ్ళీ ఈరోజు ప్రత్యేకంగా దీని గురించి మళ్ళా కేసు బుక్ చేయడము, దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సీ పార్టీ అధినేత, ఆయన పైన కూడా మరి ఆ ఛార్జ్షీట్లో మూడో ముద్దాయిగా చేర్చడం అనేది ఎంతవరకు సబబని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే వీళ్ళు రాజ్యాంగానికి సుప్రీంకోర్టు ఇంకా పెద్ద హయ్యెస్ట్ ఫైనల్, అంటే చట్టపరంగా మనం సుప్రీంకోర్టు ఆర్డర్స్ని మరి రాజ్యాంగం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు మరి ఇటువంటి కార్యక్రమాలు చట్టబద్ధంగానే పోతా ఉన్నారు, జరిగినాయి తప్ప ఇట్లా అనవసరంగా అన్యాయమైన కేసులు బనాయించడం అనేది మరి అది నాకు తెలిసి మన రాష్ట్రంలోనే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి జరుగుతుందేమోనో మరి అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు కేసు బుక్ చేయడానికి అత్యుత్సాహం చూపించినారు. డీజీపీ గారికి ఒక రోజు ముందు ఈమెయిల్ పోవడము, దానిపైన విచారిస్తామని చెప్పడము, మరుసటి రోజే అంటే చట్ట పరిధిలోనే మేము దీనిపైన యాక్షన్ తీసుకుంటా ఉన్నామని దాంట్లో కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ను మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇన్వాల్వ్ చేయడం మనందరికీ తెలిసిన విషయమే. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు, మంచి సాంప్రదాయం కాదు. ప్రజలు కొత్త ప్రభుత్వానికి పట్టం కట్టడం అనేది ఇతర పార్టీలపైన లేకపోతే వాళ్ళ ప్రతిపక్ష పార్టీలపైన కక్ష సాధింపు చర్యలు చేయమని ప్రజలు మీకు తీర్పు ఇవ్వలేదు. ఇంకా మెరుగైన పరిపాలన మీరు అందిస్తారని ప్రజలకు ఇచ్చిన హామీలను నమ్మి రకరకాల అంశాలలో మీ పైన వాళ్ళకు ఒక నమ్మకం, విశ్వాసం కలిగి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున దాదాపుగా 160 మీ కూటమికి 164 సీట్లు ఇవ్వడం అనేది మనం చూసాం. మరి ఇంత పెద్ద ఎత్తున ప్రజలు బ్రహ్మరథం పట్టి మీకు సంక్షేమ పాలన అందిస్తారనే ఆశతో మరి వాళ్ళు మీకు అధికారాన్ని ఇస్తే ఈరోజు మీరు చేస్తున్న ఈ యొక్క పనులు చూస్తే నిజంగా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. గతంలో కూడా చెప్పాం, మనం చూస్తూ ఉన్నాం రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల ధ్వంసం, మరి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులపైన దాడులు కూడా చూసాం. ఇవన్నీ గతంలో ఎప్పుడు మన రాష్ట్రంలో లేవు. మరి ఒక కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టడం అనేది నిజంగా ఇది ఖండించదగ్గ విషయం. ఒక మాజీ శాసనసభ్యునిగా నాకు నిజంగా నేను చెప్తా ఉన్నాను, ఇటువంటివి మంచి పరిణామాలు కాదు. ఈరోజు అధికారంలో మీరున్నారు, రేపు మళ్ళా అధికారంలోకి మరో పార్టీ వస్తుంది, లేకపోతే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్షం పాత్ర వహిస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ అనుకోండి, ఇతర పార్టీలు అన్నా రాని, మరి ఇదే సాంప్రదాయానికి ఆ రోజు తెరలేపితే మరి రాష్ట్రం ఎటు పయనిస్తుందో అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా కూడా నేను ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి కూడా పత్రికాముఖంగా, మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక రెండవ అంశం, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే హామీలను మరి ఈ మేనిఫెస్టోలో పొందుపరిచి ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. ఓకే, వెల్ అండ్ గుడ్, సంతోషం. ఆ సూపర్ 6లో ఇప్పుడు మరి ఇమ్మీడియట్గా ఆయన అవలంబించాల్సిన పథకాలు మరి ప్రజలకు ఇస్తానన్న హామీ నెరవేర్చవలసిన బాధ్యత కూడా ఆయన పైన ఉంది. ముఖ్యంగా పాఠశాలలు తెరిచాయి, పిల్లలందరూ కూడా బళ్ళకు పోతూ ఉన్నారు.
మరి గతంలో ఎన్నికల ముందు ఆయన ఇచ్చిన తల్లికి వందనం అనే హామీ గురించి ప్రస్తావిస్తూ ఆ రోజు ఎన్నికల ప్రచారంలో తల్లికి వందనం ద్వారా ప్రతి తల్లికి కూడా ఆ కుటుంబంలో ఎంతమంది చదువుకునే విద్యార్థినులు ఉంటే చదువుకునే పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఒక్కడే కాదు, ఆయన కూటమిలో ఆయన భాగస్వాములైన పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఈ విషయాన్ని పబ్లిక్లో చెప్పడం కూడా అందరికీ తెలిసిన విషయమే. మరి బళ్ళు తెరుస్తూ ఉన్నారు, పిల్లలు స్కూళ్ళకు పోతూ ఉన్నారు. ఇంతవరకు నిన్న ఏదో ఒక కొత్త జీవో దానిపైన రిపోర్ట్ ఇమ్మని చెప్పేసి అధికారులను ఆదేశించినట్లు ఏదో ఒక జీవో నంబర్ 29 ఏదో తీసుకుని వచ్చి దాని ద్వారా మరి దానిపైన ఒక రిపోర్ట్ కోరడం జరిగింది. సరే, నేను అడుగుతా ఉన్నాను, వాళ్ళు అడిగిండే రిపోర్ట్లో ఏమి ఆధార్కు అనుసంధానంగా చేయవలసిన అవసరం ఉంది కాబట్టి అది ఏ విధంగా ఎట్లా అనే విషయాలను పూర్తిగా మరి అవగాహన వచ్చే విధంగా ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించమని కూడా కోరినట్టు మనకు అందిన సమాచారం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, గతంలో మీరు పేరు మార్చగలుగుతున్నారే కానీ అమ్మఒడి స్కీమ్ను మీరు తల్లికి వందనం అనే స్కీము తీసుకురావడం జరిగింది. కానీ మీరు ఇస్తానన్న అమౌంటు డబ్బులు ఏవైతే ఉన్నాయో అది 15,000 రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము. మా అమ్మఒడికి మీ తల్లికి వందనంకి డిఫరెన్స్ ఉన్న డిఫరెన్స్ అదే, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము నేను. మరి ఈరోజు దాన్ని అనుసంధానం చేయాలి, ఆధార్ కార్డుకు లింక్ చేసి దాని అనుసంధానంతోనే దీన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుంటాం పోతా ఉన్నామని చెప్పడం ఒకటి. ఇది ఈ యొక్క అమౌంట్ను అంటే ఈ ప్రస్తావన మాట్లాడినప్పుడు తల్లికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే తల్లికి 15,000 రూపాయలు ఇస్తారా, మరి ఆ తల్లికి ఉన్న పిల్లలకి 15,000 రూపాయలు ఇస్తారనే ఒక క్లారిటీ లేదు.
సరే, మీరు ఇచ్చిన మాట ప్రకారం తల్లికి ఇస్తారు, తల్లి ద్వారా పిల్లలకి ఇస్తారని అనుకుందాము. ఇక్కడ ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఆధార్ లింక్తో అనుసంధానమైన పద్ధతిలోనే మరి 4 సంవత్సరాలు కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాగ్దానం ప్రకారం మరి ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మళ్ళా వీళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు కొత్తగా దాన్ని మళ్ళా అవగాహన చేసుకొని ఆధార్ లింక్ చేసే విధంగా ముందుకు పోవాలనే ఆదేశాలు ఇవ్వడంలో మరి ఆంతర్యం ఏమిటో మనకు అర్థం కావడం లేదు. అసలు ఈ జీవో మరి తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలన్నా లేకపోతే దీన్ని ఏదో రకంగా అడ్డుపుల్ల వేసి అడ్డుకునే ప్రయత్నము అయితే తెలియదు. కానీ చాలామంది తల్లిదండ్రులు మరి చంద్రబాబు నాయుడు గారు చాలా ఎక్స్పీరియన్స్డ్ ముఖ్యమంత్రి, గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు, మళ్ళీ ఇప్పుడు అవకాశం ఇచ్చినాడు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడని ఒక నమ్మకంతో వాళ్ళు మరి ఉన్నారు. ఇంతవరకు కూడా ఆ కార్యక్రమం ముందుకు సాగలేదు. మేము వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాం, గతంలో మాదిరి మీరు ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేస్తున్నారా అనే అనుమానం అయితే మాకు వస్తూ ఉంది. లేదంటే గతంలో మాదిరి కాకుండా సంపదను సృష్టించే శక్తి గల చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా దక్షత నాకుంది, ఇచ్చిన మాట ప్రకారం నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పి ఆ రోజు హామీలు ఇచ్చినాడు కాబట్టి నెరవేర్చవలసిన బాధ్యత ఆయన పైన ఉంది. కాబట్టి ఆ దిశగా కూడా నేను చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అయ్యా చంద్రబాబు నాయుడు, దయచేసి తల్లిదండ్రులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు పిల్లల చదువుల విషయంలో, మరి ఇమ్మీడియట్గా ఆ తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని మీరు పూర్తి చేస్తే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. కాబట్టి గతంలో మాదిరి ప్రజలని మోసం చేయకూడదని, చెయ్యొద్దని మీకు తెలియజేసుకుంటూ మరో అంశం పైన కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. రైతు భరోసా ద్వారా 20,000 రూపాయలు ఇస్తామని మీరు ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన 2,000 రూపాయలు కూడా అప్పుడే రైతు ఖాతాలో పడింది. మరి మీరు ఇవ్వవలసిన దుక్కి దున్నుతా ఉన్నారు, విత్తనాలు వేసినారు, వర్షాలు కూడా మరి పడ్డంతో రైతులందరూ కూడా ఆ దిశగా అడుగులు వేస్తూ ముందుకు పోతూ ఉన్నారు. ఆ రైతు భరోసాలో మీరు ఇచ్చిన హామీని ఖచ్చితంగా మీరు నెరవేర్చాలని రైతుల తరపున కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకు ఎంతో మేలు చేసే దిశగా మీరు అడుగులు వేయాలని ఈ తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ప్రతి తల్లిదండ్రులకు కూడా మరి మీరు ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయాన్ని అందించాలని గుంతకల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యునిగా మరి మిమ్మల్ని మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక భవిష్యత్తులో ఇటువంటి కేసులకు మీరు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే ఈరోజు కేసు పెట్టినారో ఇటువంటి కేసులు పునరావృతం కాకోకుండా ప్రజలను ఆందోళనకు గురి చేసే కార్యక్రమాలు చేయకుండా ముందుకు సాగాలని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పైనే కేసులు పెడితే మరి వాళ్ళ క్యాడర్ అంతా కూడా భయపడి మరి ముందుకు పార్టీని వీక్ చేయాలనే ఆలోచన మీకు ఉందేమో కానీ నేనైతే చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్యాడర్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న అభిమానం కానీ 1% కూడా తగ్గలేదు, తగ్గబోదని కూడా నేను చెప్తా ఉన్నాను. కేవలం మీరు ఇచ్చిన హామీలను ప్రజలు నమ్మి ఇదొక అవకాశం ఇస్తారని, ఇస్తే బాగుంటుందనే ఆలోచనతో ప్రజలు మీకు మొగ్గు చూపినట్టు కనబడతా ఉంది. మరి ఒక మంచి అవకాశాన్ని కేంద్రంలో కూడా మరి మీరు ఈరోజు శాసించే విధంగా అన్ని బలాలు అన్ని హంగులు కూడా మీ పార్టీకి ఇచ్చినారు. కాబట్టి రాష్ట్ర డెవలప్మెంట్ పైన, అభివృద్ధి పైన మీరు దృష్టి సారించండి తప్ప కేవలం కక్ష సాధింపు చర్యలతో ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఎటువంటి మేలు జరగదు. ప్రజలను భయభ్రాంతులను చేసి భవిష్యత్తులో అంటే పబ్బం గడుపుకోవాలా అనే ఆలోచనను మీరు విరమించుకోవాలని. ఎందుకంటే ప్రజలు అన్నీ చూస్తూ ఉంటారు, అన్నీ గమనిస్తూ ఉంటారు. ఆ సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఎవరికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తారని మనం మన రాజకీయ అనుభవంలో చాలా చూసాం ఇటువంటివి. కాబట్టి ఆ దిశగా మీరు ముందుకు పోవాలని, ఇచ్చిన ప్రతి హామీని కూడా మీరు ప్రజలకు అందించాలని, భవిష్యత్తులో ఈ కేసులకు స్వస్తి చెప్పి, కక్ష సాధింపులకు స్వస్తి చెప్పి మంచి పరిపాలన అందించాలని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.